హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ములుగు జిల్లా కమిటీ ఆదివాసీ విద్యార్థి సంఘం ఏఎస్యు ఆధ్వర్యంలో ధర్నా రాస్తారోకో కార్యక్రమం ఐటీడీఏ కేంద్రంలో చేపట్టడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు తీవ్రమైన అన్యాయం జరిగిందని మేము మార్పు కోరి కాంగ్రెస్ను గెలిపిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇప్పటికి అధికారంలోకి వచ్చి పది పది నెలలు అయినప్పుడు కూడా సేమ్ అదే పాత ప్రభుత్వ విధానాలే కొనసాగించే పద్ధతిని మనం చూడొచ్చు. దయచేసి తెలంగాణ ప్రభుత్వం ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో ఆదివాసీలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన ఐదో షెడ్యూల్ అనేది ఎప్పటికి కూడా మిళితం కాదు. ఇది ఒక ప్రత్యేక భూభాగమైన ప్రాంతం. మాకంటూ separate single line administration I T D S ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఇరవై తొమ్మిది శాఖలకు ఇరవై తొమ్మిదిలో జీవోలు ఉంటాయి. అవి టీచర్ కానీ, ఇవాళ ఫారెస్ట్ కానీ, కానిస్టేబుల్స్ కానీ, ఏ శాఖ అయినా కానీ ఇక్కడ పుట్టిన ఆదివాసులకు మాత్రమే ఏజెన్సీ సర్టిఫికెట్ల ద్వారా ఉద్యోగాలు అందియవలసి ఉంటుంది. కానీ ఈ రోజు వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో ట్రైబల్ అడ్వైజరీ కమిటీ అనేది ఏర్పాటు కాలేదు. పైగా ఈ ఉద్యోగాల నోటిఫికేషన్ విషయంలో ఐటీడీఏ త్రూ ఐటీడీఏ ద్వారా ఇవాళ ఉద్యోగాల నోటిఫికేషన్ రావాలా, భర్తీ చేయాలా. కానీ టీఎస్పీఎస్సీ జనరల్ నోటిఫికేషన్లు ఇచ్చి ఇవాళ త్రీ సెవెంటీన్ జోనల్ సిస్టమ్తో రోల్ ఆఫ్ రిజర్వేషన్ జనరల్ ఇచ్చుడుతో కేవలం మాకు వందకు వంద రావాల్సిన ఉద్యోగాలు ఇవాళ కేవలం ఆరు వాస్తవమే వస్తున్నాయి. ఇవాళ ఐదో షెడ్యూల్ ఉల్లంఘన జరుగుతుంది. ఇక్కడ ఇరవై తొమ్మిది శాఖల జీవోలు ఉల్లంఘన జరుగుతున్నాయి. ఏజెన్సీ డిఎస్సి విషయంలో కూడా గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు ఈ తుడుందెబ్బ కొట్లాడితేనే ఇవాళ తుడుందెబ్బ సపోర్ట్ చేస్తేనే ఇవాళ చట్టసభలు ఉన్నది, మంత్రిగా ఉన్నది. రేవంత్ రెడ్డి గారి సమక్షంలో తుడుందెబ్బను గుసోబెట్టుకొని ఈసారి కనుక రాష్ట్ర వ్యాప్తంగా తుడుందెబ్బ సపోర్ట్ చేసేది ఉంటే మా ప్రభుత్వం రాగానే గత తెలంగాణ కన్నా ముందు మేము ఇచ్చిన డిఎస్సీలను మళ్ళీ తిరిగి డిఎస్సీలు ఏర్పాటు చేస్తాం ఏజెన్సీ చెప్పడం జరిగింది. ఇచ్చిన హామీలన్నీ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ సీతక్క గారు కూడా మొత్తంగా కూడా ఈ హామీలకు వ్యతిరేకంగా, ఆదివాసీల నిర్ణయాలకు వ్యతిరేకంగా వీళ్ళ హక్కుల్ని కాపాడే విషయంలో మరి ఎందుకు చోద్యం చేస్తుందో అర్థం కాలేదు. ఖచ్చితంగా కూడా తుడుందెబ్బ ఇంట్లో దొంగని ప్రశ్నిస్తుంది, బయట దొంగని ప్రశ్నిస్తుంది. దయచేసి ఇప్పటికైనా కానీ ట్రైబల్ అడ్వైజర్ కమిటీ ఏర్పాటు చేసి ఇరవై తొమ్మిది శాఖల జీవోల్ని చట్టం చేసి ఇమీడియట్గా ఏజెన్సీ డిఎస్సిని ఏర్పాటు చేయవలసిన అవసరం ఉన్నది. మాకు మెగా డిఎస్తో సంబంధం లేదు, మాకు కావాల్సింది ఏజెన్సీ డిఎస్సి, మా పిల్లలకి ఏజెన్సీ ఉద్యోగాలు. ఇవాళ ఒక్క యువకుని కన్నా ఏజెన్సీ సర్టిఫికేట్ ఇచ్చే అవకాశం ఉన్నదా? ఇవాళ నేను ఒక యాజ్ ఏ పిహెచ్డి స్కాలర్గా నేను పోయి మా తాడవాయి మండలం నాకు ఏజెన్సీ సర్టిఫికేట్ అడిగితే మీ జీవో సుప్రీంకోర్టులో కొట్టుడు పోయిందట. అంటే సుప్రీంకోర్టు అథారిటీ ఉన్నదా? ఫిఫ్త్ షెడ్యూల్ కొట్టుడు పోది, ఐటీడీఏ అడ్మినిస్ట్రేషన్ కొట్టుడు పోది, ఏజెన్సీ అనేది పోది, మాత్రం ఉద్యోగాలు మాత్రం కొట్టుడు పోయినాయి అనేది ఒక దుష్ప్రచారం చేసి వాళ్ళు ఆదివాసులకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా స్పందించి ఏజెన్సీ డిఎస్సిని కనుక ఏర్పాటు చేయకుంటే రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మలుస్తాం. తుడుందెబ్బ కనుక ఆగ్రహానికి గురైతే పరిస్థితులు ఎట్లుంటాయో రాష్ట్ర ప్రభుత్వాలకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా కూడా ఆదివాసుల సమస్యలు పరిష్కరించే విధంగా సీతక్క ప్రయత్నం చేసి త్వరలో కనుక ఆదివాసులకు న్యాయం చేయకుండా మాత్రం పోరాటాలు తప్పవనేది కూడా హెచ్చరిస్తున్నాం. నా పేరు డాక్టర్ మైప తరుణ్ కుమార్, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు.